అనడం అది సమంజసమైన మాట కాదని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఒక సిరిసిల్ల నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ సిరిసిల్ల నహింపులేతో అది నాకు ఏమాత్రం నచ్చలేదు ఇక్కడ ప్రజలకు. కాబట్టి సిరిసిల్లాను నువ్వే ప్రప్రథమంగా నేనే ప్రతిపాదించిన, నేనే కలెక్టర్ను తోలిచ్చిన, ఆఫీసులు చూడమన్నా, అన్నీ చెప్పినా అని చెప్పడం, ఇన్ని రోజులు మౌనం పాటిస్తూ ప్రజలను మభ్యపెట్టి పక్కతో పట్టించడం ఇది సమంజసమైన విషయం కాదు. వెంటనే అక్కడ నేను అభివృద్ధి చేస్తా, ఇక్కడ అన్నిటికంటే దీనికి ప్రత్యేకమైన ప్యాకేజీని ఇచ్చి అభివృద్ధి చేస్తా అంటే ఎవరు అంతా ఇక్కడ పిచ్చోళ్ళు లేరు. చూడు, నీ పక్కకున్నటువంటి నీ బావ సిద్దిపేట ఎట్లా చేస్తుండో, నువ్వు సిరిసిల్ల నేను చేసినా అని అభివృద్ధి అంటున్నావు, ఏం చేసిండ్రో ఒకసారి ప్రజావేదిక ద్వారా తెలుసుకుందాం. దమ్ముంటే రాండి, ఒకసారి ఇద్దరిని తోలుకొని రా, నేను ఉంటా మీ ఎంబడి, మాట్లాడదాం. ఎంతవరకు అభివృద్ధి అయింది, ఏ అభివృద్ధి తోటి సిరిసిల్ల ముందుకు పోయింది, రేపు నువ్వు అభివృద్ధి చేస్తానన్నది ఏంటిదో కూడా చెప్పాలి. ఎందుకంటే సిరిసిల్ల జిల్లా కావడానికి నీకేం అభ్యంతరం ఉంది? మండలాలు తక్కువ ఉన్నాయి అంటున్నావు, ప్రజలు తక్కువ ఉన్నారు అంటున్నావు. నువ్వు అభివృద్ధి చేసి సిరిసిల్ల జిల్లా అయిన తర్వాత సిరిసిల్ల ఏ రకంగా 2 సంవత్సరాల్లో సిరిసిల్ల నువ్వు అనుకున్న రీతి కంటే ఎక్కువ అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఇక్కడ టెక్స్టైల్ జోన్ ప్రకటించాలన్నావు, టెక్స్టైల్ పార్కును టెక్స్టైల్ జోన్ చేస్తాను, అప్రెల్ పార్క్ చేస్తాను, అన్నీ చేస్తాను. ఇంతవరకు ఏది వేసిన గొంగడు వేసినా కానీ ఉంది, అభివృద్ధి అంత శూన్యంగా ఉంది. నువ్వు అనుకుంటున్నావు ఇక్కడ నువ్వు చేపిస్తున్నావు అని, ఇక్కడ ఏ పని కాలేదు, ఏ పనులు కూడా జరగలేదు. నీ మున్సిపల్ తరఫున జరగలేదు, నీ ద్వారా కూడా జరగలేదు. ఇది నిదర్శనంగా నీకు ఒక్కటే చూపెడతా, సిరిసిల్ల కొత్త చెరువును ట్యాంకు పని చేస్తా అన్నావు, పాత చెరువు కొత్త పూతలు పెట్టించినావు తప్పితే దానిలో ఒక్క రూపాయి పని కూడా కోటి రూపాయల వర్క్ చేయలేదు. 5 కోట్ల 6 కోట్ల రూపాయలు ఖర్చు చేసిండ్రు. అది అక్కడికి కూడా నేను వస్తా, కొత్త చెరువును కూడా చూద్దాం, నీకు ట్యాంకు బండి ఎంతవరకు సమంజసంగా ఉంది, నీకు నచ్చితే నేను దాన్ని ఒప్పుకుంటా. కానీ అభివృద్ధి ఏం జరుగుతలేదు. దయచేసి నువ్వు జిల్లా ప్రకటించినట్టయితేనే ఇక్కడి ప్రజల మనోభావాలకు నువ్వు మంచి ఒక స్ఫూర్తిదాతగా మిగిలిపోతావు. నువ్వు ఒక ప్రజానాయకుడిగా మాకు ఎల్లకాలం మా గుండెల్లో ఉండిపోతావు. నేను అంటున్నాను, ఒక చరిత్రకారునిగా మిగిలిపోతావు, లేకుంటే చరిత్రహీనుని అవుతావు అని నేను చెప్తున్నాను. ఎందుకంటే నువ్వు ముందుగా ప్రకటించి మాకు సినిమా చూపెట్టి మా ప్రజలను మభ్యపెట్టి ఒక సినిమా చూపించినావు అంతే, జిల్లా అవుతుంది జిల్లా చేస్తున్నా. అది కాదు, జిల్లా చేసి నువ్వు చరిత్రకారునిగా మిగిలాలని నేను కోరుకుంటున్నా. దయచేసి మీరు తప్పకుండా సిరిసిల్లను జిల్లాగా ప్రకటించాలని నేను ఆకాంక్షిస్తున్నాను.